brs పార్టీకి ఇప్పుడు గుర్తొచ్చిందా అనే కోణంలో brs పార్టీకి ఇప్పుడు రైతులు గుర్తుకొస్తున్నారా? ఎందుకంటే పదేళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గజ దొంగ లాంటి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రైతులకి నష్ట పంట నష్ట పరిహారం ఇవ్వకుండా అడ్డుకోవడం జరిగింది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పంట నష్ట పరిహారం ఇస్తామన్నా మేము బీజేపీకి వ్యతిరేకం, బీజేపీ ఇచ్చే పైసలు మాకొద్దు అని సొల్లు కబుర్లు చెప్పిన ఈ గజ దొంగ తెలంగాణ రైతులకు డబ్బులు రాకుండా అడ్డుకోవడం జరిగింది పరోక్షంగా ఈ కేసీఆర్ అనే గజ దొంగ. కానీ ఇలా బిడ్డకు మాత్రం ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసి అరవింద్ కేజ్రీవాల్ ద్వారా వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇలా బిడ్డ సంపాదించుకుంది. కాళేశ్వరం ప్రాజెక్టుతో కేసీఆర్ సంపాదించుకున్నాడు. ప్రశ్న పత్రాల లీకేజ్, క్వశ్చన్ పేపర్ లీకేజ్ చేసేమో ktr సంపాదించుకున్నాడు. అవినీతి అక్రమాలు చేసి కేసీఆర్ కుటుంబంలోని ప్రతి ఒక్కరు సంపాదించుకున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్ర రైతులకు నిబంధనల ప్రకారం రాజ్యాంగబద్ధంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కుల ప్రకారం రావాల్సిన పంట నష్ట పరిహారాన్ని మాత్రం రాకుండా అడ్డుకోవడం జరిగింది ఈ గజ దొంగ కేసీఆర్. కాబట్టి ఇన్నేళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రానికి పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన ఈ కేసీఆర్కి రైతులు గుర్తుకు రాలేదు. రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బును అడ్డుకోవడం జరిగింది. మా తెలంగాణ రైతులకు మీరు ఇవ్వద్దని చెప్పడం జరిగింది ఈ గజ దొంగ. ఏందిరా ఇట్లా చేసినామంటే బీజేపీకి మేము వ్యతిరేకం, మళ్ళా బీజేపీ తీసుకొచ్చే ప్రతి బిల్లుకు మీరు రాజ్యసభలో కానీ పార్లమెంట్లో మద్దతు ఇస్తారా అంటే అది వేరే దేశం కోసం అంటాడు ఈ గజ దొంగ. కాబట్టి ఈ గజ దొంగను అధికారం నుంచి గద్దె దించినాక ఇప్పుడు రైతులు నాకు గుర్తొస్తున్నారు. ఇప్పుడు అంటున్నారు బీ ఇప్పుడు పోయినంట రైతులంట పంట పంట నష్టం ఎట్లా జరిగిందని పోయి అంట పరిశీలిస్తారంట ఈ గజ దొంగ. మరి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏమో ఫామ్ హౌస్లో అనుకున్నావు కేసీఆర్, ఇలా ఉన్న ముఖ్యమంత్రి పదవి ఊసిపోయింది, ఇవాళ వచ్చే రైతులను నువ్వు పరామర్శించి ఏం చేస్తావు కేసీఆర్? నువ్వు దోచుకున్న సొమ్ములో, కాళేశ్వరం సొమ్ములు దోచుకున్న డబ్బు సొమ్ములు, లేదంటే ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో నీ పార్టీకి వచ్చిన ఫండును తెలంగాణ రైతులకు పంచిపెడతావాను? లేదంటే నీ నీ కూతురు కవిత, కల్వకుంట్ల కవిత తెలంగాణ బొడ్డెమ్మని చెప్పుకునే ఆమె, లేదంటే నువ్వేమో తెలంగాణ జాతిపిత అని చెప్పుకుంటావు కదా, దొంగ మాటలు మాట్లాడతారు కదా, మీ గురించి మీరే పొగుడుకుంటారు కదా, మీరు సంపాదించిన అక్రమ ఆస్తుల్లో ఏమైనా తీసుకొచ్చి తెలంగాణ రైతులకు, నష్టపోయిన రైతులకు ఏమైనా నువ్వు ఒక రూపాయి ఇస్తావా? ఇయ్యనోనివి మరి నువ్వెందుకు రా భయ్ పరిశీలించేది? ఏమైతుంది నీతోటి? పదేళ్ళు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండి పాలించినంటే నీ చేతగాలే తాయి పన్నే ఫామ్ హౌస్లా. నీ కొడుకేమో అన్ని లంగా దొంగ మాటలు మాట్లాడావు, నీ కొడుకు టైం వేస్ట్ చేసిండు. ఇలా ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేసినారు అంటే అరే బరాబర్ చేస్తాం భయ్, లంగలే చేసినా మేము అంటాడు సిగ్గు లేకుండా. నీ కొడుకు కన్నా లంగ ఎవరన్నా ఉండరా? నీ బిడ్డ కన్నా అవినీతి పరులు ఎవరున్నారా? నీకంటే పెద్ద గజ దొంగ ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారా? అనేక అవినీతి అక్రమాలు చేసినాడు. అధికారం ఇచ్చి పాలన చేయండి అంటే మీరు అన్ని పనికి మళ్ళీ పని చేసి కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని, టీడీపీ పార్టీ లేకుండా చేయాలని చూస్తే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అడ్రస్ గల్లంతయ్యే సమయం వచ్చింది.
చెప్తాడు అనేక సొల్లు కబుర్లు గతంలో అనేక చెప్పే సామెతలు. పొడుగోన్నెత్తి పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి పోచమ్మ కొడుతున్నారు. ఇప్పుడు నీ నెత్తి పోచమ్మ కొడుతుంది కేసీఆర్. నువ్వు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దు అనుకున్నావు, టీడీపీ పార్టీ ఉండొద్దు అనుకున్నావు, ఆ పార్టీలను ఖతం చేయాలనుకున్నావు. ఈరోజు నీ పార్టీ ఖతం కాబోతుంది. ఇక బీఆర్ఎస్కి ఇప్పుడు రైతులు యాదికి వస్తున్నారా? ఇది అంశాన్ని ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, అధికారం పోయేసరికి brs నేతలకు హఠాత్తుగా రైతులు గుర్తుకు వస్తున్నారు. పంట పొలాలు కూడా గుర్తుకు వస్తున్నాయి. గత పదేళ్ల brs పాలనలో ప్రతి సంవత్సరం వరదలు సంభవించి లక్షలాది ఎకరాల్లో పంటలు నష్టపోయి రైతులు లబోదిబోమన్న వారి వైపు brs నాయకులు కన్నెత్తి చూడలేదు. ఇటీవల రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు కురిశాయి. నిజామాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల జిల్లాలో కొన్ని చోట్ల పంటలు దెబ్బతిన్నాయి. వెనువెంటనే brs నాయకులు రంగంలోకి దిగి కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేయడం మొదలుపెట్టారు. కేటీఆర్ ఒక అడుగు ముందుకేసి ఢిల్లీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు తప్ప గల్లీలో రైతుల కన్నీళ్లు ముఖ్యమంత్రికి పట్టడం లేదని తీవ్ర విమర్శలు చేశారు. పంట దెబ్బతిన్న ప్రతి రైతుకు నష్టపరిహారం చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగానే ఉంది. పంట నష్టంపై సర్వే చేయాలని ఇప్పటికే అధికారులను ఆదేశించడం జరిగింది. అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల చొప్పున నష్టపరిహారం చెల్లిస్తామని వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే తెలిపారు. నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో అకాల వర్షాలతో దెబ్బతిన్న పంట పొలాలను మంత్రి జూపల్లి కృష్ణారావు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీతో కలిసి పరిశీలన పరిశీలించారు. అయినా brs నాయకులతో నాయకులు కోడి గుడ్డుపై ఈకలు పీకిన విధంగా వ్యవహరించడం జరుగుతుంది. గతంలో కన్నెత్తి చూడని brs నాయకులు గత సంవత్సరం జూలై నెలలో కురిసిన వర్షాలకు రాష్ట్రంలో పదహారు లక్షల ఎకరాల్లో తీవ్ర పంట నష్టం జరిగింది. పదిహేను వేల ఎకరాల్లో ఇసుక మేటలు వేసింది. వేలాది విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు నేల కూలాయి. ఈ వరదలలో నలభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. భూపాలపల్లి జిల్లాలో మొరంచపల్లి గ్రామం మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఈ ఒక్క గ్రామంలోనే పదమూడు మంది మృతి చెందారు. వరదలు వస్తాయని ఐఎండి ఐఎండి హెచ్చరించిన ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఇంత ప్రాణ నష్టం జరిగింది. ఇండ్లలోని సమాను మొత్తం పనికి రాకుండా పోయింది. మొత్తం నాలుగు వేల ఆరు వందల కోట్ల నష్టం వాటిల్లింది. అప్పటి brs ప్రభుత్వం రోడ్ల మరమ్మతులు, విద్యుత్ స్తంభాల పునరుద్ధరణకు సరిపడే నిధులు మాత్రమే విదిలించింది. గత ఏడాది మార్చిలో రాష్ట్రంలో వడగళ్ల వాన కురిసి రెండు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని వ్యవసాయ శాఖ ప్రకటించింది. రెండు వేల ఇరవై రెండు జూలైలో వచ్చిన వరదల్లో పదమూడు లక్షల ఎకరాల్లో పంట నష్ట పంటలు దెబ్బతిని మూడు వేల కోట్ల పంట నష్టం జరిగింది. లక్ష మంది తీవ్రంగా నష్టపోగా ముప్పై ఎనిమిది మంది మృతి చెందారు. కాగా కానీ ఇప్పటి అప్పటి brs సర్కారు రైతులకు ఎటువంటి పరిహారం ఇవ్వలేదు. వరదల వెనుక విదేశీ కుట్ర ఉందన్న కేసీఆర్. సిగ్గుండాలి కేసీఆర్, నీకు తాగి ఏం మాట్లాడుతుందో తెలియదు. వరదలేనుక పక్క దేశం ఉంది, ఎవడన్నా హస్తం ఉంటుంది అయ్యా. ఎవడన్నా బాంబులు వేసిందంటే ఒక అర్థం పర్థం ఉంది, ఎవడైనా టెర్రరిస్టులు ప్లాన్ చేసినంటే ఒక అర్థం పర్థం ఉంది. వరదలకు కూడా పక్క దేశం అంటే కేసీఆర్. అందుకే నేను తాగి పండే ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి అన్నారు, అందుకే అన్నారు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. ఎందుకంటే తాగుతావు కాబట్టి నీకు ఏం తెలియదు, మతి ఉండదు, సోయి తప్పుతావు కాబట్టి.
ఇరవై నాలుగు గంటలు నీ తాగుడే నీ పని, అందుకోసమే నువ్వు తాగుకుంటా ఫామ్ హౌస్లో కూర్చోవని నీ ఉన్న పదవిని ఊడగొట్టి తెలంగాణ సమాజం. ఇక గతంలో వరదలు వచ్చినప్పుడు కేసీఆర్ విచిత్రంగా వరదల వెనుక విదేశీ కుట్ర ఉందనే సిద్ధాంతాన్ని తెరపైకి తెచ్చారు. తన హయాంలో అకాల వర్షాలు కురిసిన కురిసినప్పుడల్లా అసలు ఏమీ జరగలేదన్నట్లుగా వివరించిన కేసీఆర్ రెండు వేల ఇరవై మూడు జూలైలో వర్షాలు కురిసినప్పుడు ఎన్నికలు వస్తున్నాయనే హడావుడితో రైతులపై ప్రేమ ఒలకబోశారు. గతంలో ఎన్నడూ రైతుల ముఖం చూడ చూపని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ తన మంత్రులను అధికారులను వెంట పెట్టుకుని ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, కరీంనగర్ జిల్లాలో పర్యటించి రైతులను పరామర్శించారు. అకాల వర్షాలకు విదేశీ కుట్ర ఉన్నట్లు అనుమానం కలుగుతున్నదని అన్నారు. ఫసల్ బీమా వద్దన్నారు, తాము బీమా ఇవ్వలేదు. రెండు వేల ఇరవై రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని ప్రారంభించింది. ప్రకృతి వైపరీత్యాల కారణంగా పంటలు దెబ్బతింటే ఈ పథకం కింద రైతులకు నష్టపరిహారం అందిస్తారు. ఈ పథకం వలన రైతులకు ఎటువంటి ప్రయోజనం కలగడం లేదని, దీనికన్నా మెరుగైన బీమా పథకాన్ని తెస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో దీని నుంచి brs ప్రభుత్వం వైదొలిగింది. కానీ తర్వాత ఎటువంటి బీమా పథకాన్ని brs ప్రభుత్వం తేలేదు. దీనికి ప్రతి సంవత్సరం లక్షల ఎకరాల్లో అకాల వర్షాల వలన పంట నష్టపోయిన రైతులకు ఏ విధమైన పరిహారం అందలేదు. రెండు వేల ఇరవైలో ఐదు పాయింట్ పది లక్షల ఎకరాల్లో వరి, ఏడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఎకరాల్లో ఇతర పంటలు దెబ్బతిన్నట్లు ప్రభుత్వ సర్వేలో తేలింది. ఈ సహాయం కోసం brs ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసింది. విపత్తుల నిర్వహణ కింద కేంద్రానికి రాష్ట్రం కేంద్రం ఇచ్చే కింద కేంద్రం రాష్ట్రానికి ఇచ్చే నిధుల్లో నూట ఎనభై ఎనిమిది కోట్లు వాడుకోవడానికి కేంద్రం అనుమతి ఇచ్చింది. వీటికి రాష్ట్ర ప్రభుత్వం కొంత డబ్బులు కలిపి రైతులకు సహాయం చేస్తే ఉపయోగకరంగా ఉండేది. కానీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఒక్క పైసా కూడా పరిహారం అందించ అందించకపోగా కేంద్రం ఇచ్చిన నిధులను సైతం రైతులకు ఇవ్వకుండా ఎగనామం పెట్టింది. ఇది టీఆర్ఎస్ పార్టీ దొంగ పాలన. ఇక వరద బాధితులను పట్టించుకున్న పాపాన పోలేదు. వరదల వల్ల గోదావరి బేసిన్లోని జనం తీవ్రంగా గోసపడ్డారు. ఆదిలాబాద్ నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వరకు వరద సృష్టించిన బీభత్సం మాట మాటలకు అందనిది. ఏ వైపు నుంచి ఎలాంటి సాయం ఎవరు అందిస్తారని ప్రజలు దీనంగా ఎదురు చూశారు. సర్వస్వం వరదల్లో కోల్పోయిన కుటుంబాలు ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూశాయి. వారి వైపు కేసీఆర్ గాని brs నాయకులు గాని కన్నెత్తి చూడలేదు. రోమ్ నగరం తగలబడుతుంటే ఫీడెల్ వాయించిన నీరో చక్రవర్తిలా కేసీఆర్ ప్రగతి భవన్ ఫామ్ హౌస్ లోనే జాతీయ రాజకీయాలకు చక్రం తిప్పే పనిలో ఉన్నారు. కేంద్రంలో ప్రత్యామ్నాయ రాజకీయాల పేరుతో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, తమిళనాడు సీఎం స్టాలిన్ తదితర నేతలతో ఫోన్లో మాట్లాడుతూ రాజకీయ కార్యకలాపాల్లో నిమగ్నమయ్యారు. కానీ తెలంగాణ సమాజాన్ని పట్టించుకోలేదు. వచ్చే ఖరీఫ్ నుంచి ఉచితంగా పంటల బీమా, వరదల కారణంగా రైతులకు సంభవిస్తున్న నష్టాలను గుర్తించే వచ్చే ఖరీఫ్ సీజన్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయాలని రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయం తీసుకుంది. రైతులకు నయా పైసా ఆర్థిక భారం పడకుండా రాష్ట్ర సబ్సిడీతో పాటు రైతుల తరపున ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లించాలని నిర్ణయం నిర్ణయించడం రైతులకు అతిపెద్ద ఊరట. ప్రభుత్వ పరిస్థితుల్లో ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర స్థాయి నుంచి హైదరాబాద్ దాకా brs నాయకులందరూ ఆ పార్టీని వీడి వెళ్తున్నారు. ఎంపీ సీట్లకు పోటీ చేసేందుకు అభ్యర్థులు వెనుకాడుతున్న పరిస్థితి నెలకొంది. కనీసం ఒక్క సీటు అయినా గెలుస్తామా అనే భయం brs నాయకులను వెంటాడుతుంది. అందుకే ఈ ఎన్నికల్లో చెప్పుకోవడానికి ఏ ఎజెండా లేక అకాల వర్షం అంశాన్ని పట్టుకొని brs కొత్త రాజకీయం మొదలు పెడుతుంది. పంట నష్టపరిహారానికి ఎగనామం పెట్టిన కేసీఆర్ వర్షాలకు దెబ్బతిన్న పంటలకు ఎకరాకు పదివేల పరిహారం చెల్లిస్తామని కేసీఆర్ ఇదే సందర్భంగా ప్రకటించారు. దీనికోసం తక్షణమే రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు విడుదల చేస్తామని, కౌలు రైతులకు సైతం పరిహారం ఇస్తామని, ఇది పది ఇది పది రోజుల్లోనే సాయం అందిస్తామన్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ఎకరాకు పదివేల చొప్పున రైతులకు పరిహారం అందిస్తున్నామని అప్పటి మంత్రులు గొప్పగా ప్రచారం చేసుకున్నారు. కానీ పరిహారం అందించే సమయానికి మాట మార్చి రెండు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల ఎకరాలకు ఒకటి పాయింట్ యాభై ఒక్క లక్షల ఎకరాలకు కుదించారు. ముప్పై మూడు శాతం కంటే ఎక్కువగా పంట నష్టపరిహార పంట నష్టపోతే పరిహారం అందిస్తామని నిబంధన పెట్టడం వలన పరిహారం ఇచ్చే రైతుల సంఖ్య తగ్గిపోయింది. పరిహారాన్ని రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల నుంచి నూట యాభై ఒక్క కోట్లకు కుదించారు. పది రోజుల్లో పరిహారం అందిస్తామని ప్రకటించిన రైతులకు ఒక్క రూపాయి ఇవ్వలేదు ఈ దొంగ. తీరా ఎన్నికల టైం దగ్గర పడ్డాక కొన్ని నిబంధనలు విడుదల కొన్ని నిధులు విడుదల చేసి మమ అనిపించడం జరిగింది ఈ గజ దొంగ ప్రభుత్వం. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ రైతుల దగ్గరికి వస్తాడంట సొక్కమైన పిల్లాడు. సిగ్గు లజ్జ అనేది లేదు ఇంకా మీకు.